తిరుమలలో భక్తుల గంటల తరబడి నిరీక్షణకు టీటీడీ టెక్నాలజీతో చెక్ పెట్టింది. ఇటీవల వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా రికార్డు స్థాయిలో భక్తులు తరలివచ్చిన A I command control centre slotted దర్శన విధానంతో గంటల వ్యవధిలోనే శ్రీవారి దర్శనం కల్పించి ప్రశంసలు అందుకుంటుంది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో తిరుమలకు భక్తులు పోటెత్తారు. తొలి రోజే ఏకంగా అరవై ఏడు వేల మంది స్వామివారిని దర్శించుకున్నారు. అయినా ఎక్కడ తోపులాటలు, గంటల తరబడి నిరీక్షణ లేకుండా కేవలం ఒకటి పాయింట్ ఐదు నుంచి నాలుగు గంటల్లోనే దర్శనం పూర్తయింది. ఇందుకు వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో ఒకటిలో ఏర్పాటు చేసిన అత్యాధునిక కమాండ్ కంట్రోల్ సెంటరే కారణం. ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్కు మూడు వందలకి పైగా సీసీటీవీ కెమెరాలు, నలభై రెండు ఫేస్ రికగ్నిషన్ కెమెరాలను అనుసంధానించారు. ఈ వ్యవస్థ ఆలయ ప్రాంగణాన్ని త్రీ డి నమూనా రూపంలోనే తెరపై చూపిస్తుంది. ఏదైనా ప్రాంతంలో ఐదు వందల మందికి పైగా భక్తులు గుమికూడితే ఆ ప్రాంతం ఎరుపు రంగులోకి మారి అధికారులను అప్రమత్తం చేస్తుంది. ఐదు వందల లోపు భక్తులు ఉంటే పచ్చ రంగులో, క్యూ లైన్లో సాఫీగా సాగుతుంటే పసుపు రంగులో కనిపిస్తుంది. దీంతో రద్దీ పెరిగే ప్రాంతాలను ముందే గుర్తించి సిబ్బందిని అక్కడికి పంపించే క్యూ లైన్లను వేగంగా ముందుకు కదిలేలా చర్యలు తీసుకుంటున్నారు.